बाबा की याद में हम खो जाए, उनके ही स्नेह में रहे हम समाए। मेरे बाबा मीठे बाबा, मेरे बाबा ये बोल ही चाबी, सर्व खजाने हमको दिलाए। बाबा की याद में हम खो जाए, उनके ही स्नेह में रहे हम समाए। मेरे बाबा मीठे बाबा। भाल पे चमके भाग्य सितारा, जिम्मेवारी का ताज सर पे सुनहरा। करवन हार बाबा करनहार में आत्मा, निमित्त भाव से हर कर्म करना, जीवन मुक्ति का सुख हो, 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 जीवन मुक्ति का सुख अब ही पाए। कमल फूल सा जीवन अपना बनाए। बाबा की याद में हम खो जाए, उनके ही स्नेह में रहे हम समाए। मेरे बाबा मीठे बाबा। ब्रह्मा समान बने न्यारा प्यारा, बेफिक्र बादशाह जीवन हमारा।
मन बुद्धि संस्कार वश में हो अपने, मन को जीत कर हम चले जगत जीतने। जितना समय चाहे एकाग्र हो जाए, कभी भी ये मन हमारा हलचल में ना आए। बाबा की याद में हम खो जाए, उनके ही स्नेह में रहे हम समाए। मेरे बाबा मीठे बाबा, एकाग्रता से दृढ़ता को पाए, दृढ़ता की शक्ति ही सफलता दिलाए। दुख और अशांति की हो अब समाप्ति, भटकती रूहों को मिल जाए मुक्ति। सभी को घर का आ, सभी को घर का रास्ता दिखाए, छत्र छाया रहम की उन्हें हम दिलाए। बाबा की याद में हम खो जाए, उनके ही स्नेह में रहे हम समाए। मेरे बाबा मीठे बाबा, मेरे बाबा ये बोल ही चाबी, सर्व खजाने हमको दिलाए। बाबा की याद में हम खो जाए, उनके ही स्नेह में रहे हम समाए। मेरे बाबा मीठे बाबा, मेरे बाबा मीठे बाबा, मेरे बाबा मीठे बाबा।
ఓం శాంతి. రివైజ్ డేట్ పద్దెనిమిది ఒకటి రెండు వేల ఐదు. సెకండులో దేహభావం నుండి ముక్తులయ్యి జీవన్ముక్తి స్థితిని అనుభవం చేయండి మరియు మాస్టర్ ముక్తి జీవన్ముక్తి దాతిగా అవ్వండి. ఈరోజు బాప్దాదా నలువైపులా ఉన్న లక్కీ మరియు లవ్లీ పిల్లల్ని చూస్తూ ఉన్నారు.
పిల్లలు ప్రతి ఒక్కరూ స్నేహంలో లీనమై ఉన్నారు. ఈ పరమాత్మ స్నేహం అనేది అలౌకిక స్నేహము. ఈ స్నేహమే పిల్లలను బాబాకు చెందిన వారిగా చేసింది. స్నేహమే సహజంగా విజయులుగా చేసింది. ఈరోజు అమృతవేళ నుండి నలువైపులా ఉన్న పిల్లలు ప్రతి ఒక్కరూ తమ స్నేహం యొక్క మాలను తండ్రికి ధరింపచేశారు. ఎందుకంటే ఈ పరమాత్మ ప్రేమ ఎలా ఉన్నవారిని ఎలా తయారు చేస్తుందని పిల్లలందరికీ తెలుసు. స్నేహం యొక్క అనుభూతి అనేకమైన పరమాత్మ ఖజానాలకు యజమానిగా చేస్తుంది. అంతేకాక పరమాత్మ ఖజాలా ఖజానాలన్నింటినీ గోల్డెన్ తాళం చెవి తండ్రి తన పిల్లలకి ఇచ్చారు. తెలుసు కదా ఆ గోల్డెన్ తాళం చెవి ఏది? అది మేరా బాబా. మేరా బాబా అని అన్నారు మరియు సర్వ ఖజానాలకు అధికారులుగా అయిపోయారు. సర్వప్రాప్తులకు అధికారంతో సంపన్నంగా అయిపోయారు. సర్వశక్తులతో సమర్థంగా అయిపోయారు. మాస్టర్ సర్వశక్తివాన్ ఆత్మలుగా అయిపోయారు. ఇలాంటి సంపన్న ఆత్మల మనస్సు నుండి ఏ పాట వెలువడుతుంది? బ్రాహ్మణుల ఖజానాలో అప్రాప్తి వస్తువేదీ లేదు. ఈ రోజును స్మృతి దినమని అంటారు. ఈరోజు పిల్లలందరికీ విశేషంగా ఆది దేవుడైన బ్రహ్మ బాబా ఎక్కువగా స్మృతిలోకి వస్తారు. బ్రహ్మ బాబా పిల్లల్ని చూసి హర్షితమవుతారు. ఎందుకు? బ్రాహ్మణ పిల్లలు ప్రతి ఒక్కరూ కోట్లలో కొంతమంది భాగ్యశాలి పిల్లలు. మీ భాగ్యం గురించి తెలుసు కదా. బాప్దాదా పిల్లలు ప్రతి ఒక్కరి మస్తకంలో మెరుస్తూ ఉన్న భాగ్య నక్షత్రాన్ని చూసి హర్షితమవుతారు. ఈనాటి స్మృతి దినాన్న విశేషంగా బాప్దాదా విశ్వసేవ యొక్క బాధ్యతా కిరీటాన్ని పిల్లలకు అర్పించారు. కనుక ఈ స్మృతి దినము పిల్లలు మీకు రాజ్య తిలకాన్ని దిద్దిన రోజు. పిల్లలకు విశేషంగా సాకార స్వరూపంలో will powers వీలునామా చేసిన రోజు. సన్షోస్ ఫాదర్ అనే నానుడిని సాకారం చేసిన రోజు. పిల్లలు నిమిత్తంగా అయ్యి నిస్వార్థంగా చేస్తూ ఉన్న విశ్వసేవను చూసి బాప్దాదా సంతోషిస్తూ ఉన్నారు. బాప్దాదా చేయించేవారిగా అయ్యి చేసేటటువంటి పిల్లల ప్రతి అడుగును చూసి సంతోషిస్తారు. ఎందుకంటే సేవలో సఫలతకు విశేషమైన ఆధారము చేయించే తండ్రి, చేసే ఆత్మ నా ద్వారా చేయిస్తూ ఉన్నారు.
ఆత్మనైన నేను నిమిత్తము, ఎందుకంటే నిమిత్త భావం ద్వారా నిరహంకారీ స్థితి స్వతహాగా వస్తుంది. నేను అనే భావన ఏదైతే దేహ భావంలోకి తీసుకొని వస్తుందో అది నిర్మాణ భావం ద్వారా స్వతహాగానే సమాప్తమైపోతుంది. ఈ బ్రాహ్మణ జీవితంలో అన్నిటికంటే ఎక్కువగా విఘ్నరూపంగా అయ్యేది దేహభావం యొక్క నేను. నేను చేయించేవారు చేయిస్తూ ఉన్నారు, నేను నిమిత్తంగా చేసేవారిగా అయ్యి చేస్తూ ఉన్నాను అని భావించినప్పుడు సహజంగా దేహాభిమానం నుండి ముక్తులుగా అయిపోతారు. అంతేకాక జీవన్ముక్తిలోని మజాను అనుభవం చేస్తారు. భవిష్యత్తులో జీవన్ముక్తి అయితే ప్రాప్తి అవుతుంది, కానీ ఇప్పుడు సంగమయుగంలో జీవన్ముక్తి యొక్క అలౌకిక ఆనందం ఇంకా అలౌకికంగా ఉంటుంది. బ్రహ్మ బాబాను చూశారు కదా, కర్మ చేస్తూ కర్మ బంధనం నుండి అతీతంగా ఉండేవారు. జీవితంలో ఉంటూ కమల పుష్ప సమానంగా అతీతంగా మరియు ప్రియంగా ఉండేవారు. ఇంత పెద్ద పరివారం యొక్క బాధ్యత, వారి జీవితం యొక్క బాధ్యత, యోగులుగా తయారు చేసే బాధ్యత, ఫరిస్తాల నుండి దేవతలుగా తయారు చేసే బాధ్యత ఉన్నా కూడా నిశ్చింత చక్రవర్తిగా ఉండేవారు. దీనినే జీవన్ముక్త స్థితి అని అంటారు. అందుకే భక్తి మార్గంలో కూడా బ్రహ్మకు కమల పుష్పాన్ని ఆసనంగా చూపిస్తారు, కమల ఆసనధారిగా చూపిస్తారు. కనుక పిల్లలైన మీ అందరూ కూడా సంగమయుగంలో జీవన్ముక్తిని అనుభవం చేసే తీరాలి. బాప్ దాదా నుండి ముక్తి జీవన్ముక్తుల వారసత్వం ఈ సమయంలోనే ప్రాప్తిస్తుంది. ఈ సమయంలోనే మాస్టర్ ముక్తి జీవన్ముక్తి దాతగా అవ్వాలి. తయారయ్యారు, మరి ఇంకా త అవ్వాలి. ముక్తి జీవన్ముక్తి యొక్క మాస్టర్ దాతగా అయ్యేందుకు విధి సెకండులో దేహభావం నుండి ముక్తులుగా అయిపోవాలి. ఇప్పుడు ఈ అభ్యాసం యొక్క అవసరం ఉన్నది. ఉదాహరణకు ఎలాగైతే స్థూల కర్మేంద్రియాలైన చేతులు కాళ్ళు ఎప్పుడు కావాలో ఎలా కావాలో ఎలా చేయగలరో కదా, దా దానికైనా సమయం పడుతుందా? చేతిని పైకి ఎత్తాలని అనుకున్నారనుకోండి, సమయం పడుతుందా? ఎత్తగలరు కదా. ఇప్పుడు చేతిని పైకి ఎత్తండి అని బాప్దాదా చెప్తే చేసేస్తారు కదా. అలాగని ఇప్పుడు ఎత్తకండి మీరు చేయగలరని చెప్తున్నాము. అదేవిధంగా మనస్సు పైన కంట్రోల్ ఉండాలి. ఎక్కడ ఏకాగ్రం చేయాలనుకుంటే అక్కడ ఏకాగ్రం అవ్వాలి. కాళ్ళు చేతుల కంటే మనస్సు సూక్ష్మమైంది, కానీ మనసైతే మీదే కదా. నా మనస్సు అని అంటారు కదా, నీ మనస్సు అని అయితే అనరు కదా. కనుక ఎలాగైతే స్థూల కర్మేంద్రియాలు కంట్రోల్లో ఉంటాయో అలాగే మనస్సు, బుద్ధి, సంస్కారాలు కంట్రోల్లో ఉండాలి. అప్పుడు నెంబర్ వన్ విజయులు అని అంటారు.
సైన్స్ వారైతే రాకెట్ ద్వారా లేక తమ సాధనాల ద్వారా ఈ లోకం వరకు చేరుకుంటారు, ఎక్కువలో ఎక్కువ గ్రహాల వరకు చేరుకుంటారు. కానీ బ్రాహ్మణ ఆత్మలైన మీరు మూడు లోకాల వరకు చేరుకుంటారు. సెకండులో సూక్ష్మలోకము, నిరాకార లోకము మరియు స్థూలంలో మధువనము వరకైతే చేరుకోగలరు కదా. మధువనానికి చేరుకోవాలని ఒకవేళ మనస్సుని ఆజ్ఞాపిస్తే సెకండులో చేరుకోగలరా? తనువు ద్వారా కాదు, మనస్సు ద్వారా సూక్ష్మవతనానికి వెళ్ళాలి, నిరాకార వతనానికి వెళ్ళాలి అని ఆజ్ఞాపించండి. మూడు లోకాలలో ఎప్పుడు కావాలంటే అప్పుడు మనస్సుని చేర్చగలరా? అలాంటి అభ్యాసం ఉన్నదా? ఇప్పుడు ఈ అభ్యాసత యొక్క ఆవశ్యకత ఎక్కువగా ఉంది. బాప్దాదా చూశారు, అభ్యాసం అయితే చేస్తూ ఉన్నారు, కానీ ఎప్పుడు కావాలో అప్పుడు, ఎంత సమయం కావాలో అంత సమయం ఏకాగ్రమైపోవాలి, అచంచలంగా అయిపోవాలి, అలజడిలోకి రాకూడదు. దీనిపై ఇంకా అటెన్షన్ ఉంచండి. మనస్సుని జయించిన వారే జగజ్జీతులు అనే గాయనం ఉంది కదా. ఇప్పుడైతే అప్పుడప్పుడు మనస్సు మోసం కూడా చేసేస్తుంది. కనుక బాప్దాదా సమర్థ దినాన్న ఇదే సమర్థతపై విశేషంగా అటెన్షన్ ఇస్తూ ఉన్నారు. స్వరాజ్య అధికారి పిల్లలు ఇప్పుడు ఈ విశేషమైన అభ్యాసాన్ని నడుస్తూ తిరుగుతూ చెక్ చేసుకోండి. ఎందుకంటే సమయానుసారం ఇప్పుడు అకస్మాత్తు యొక్క ఆటను చూస్తూ ఉన్నారు. దీని కొరకు ఏకాగ్రత శక్తి అవసరము. ఏకాగ్రత శక్తి ద్వారా దృఢతా శక్తి కూడా సహజంగా వచ్చేస్తుంది మరియు దృఢత సఫలతను స్వతహాగా ప్రాప్తి చేయిస్తుంది. కనుక విశేషంగా సమర్థ దినాన ఈ సమర్థత యొక్క అభ్యాసాన్ని విశేషంగా అటెన్షన్లో ఉంచుకోండి. అందుకే భక్తిలో కూడా మనస్సుతో ఓటమి, ఓడిపోతే ఓటమి, మనస్సుపై గెలిస్తే గెలుపు అని అంటారు. నా మనస్సు అని అంటారు కనుక నాది అనేది యజమానిగా అయ్యి శక్తులు అనే కళ్ళం ద్వారా విజయాన్ని ప్రాప్తి చేసుకోండి. ఈ కొత్త సంవత్సరంలో ఈ హోంవర్క్ పైన విశేషంగా అటెన్షన్ ఇవ్వండి. యోగులుగా అయ్యారు, కానీ ఇప్పుడు ప్రయోగిలుగా అవ్వండి. ఇకపోతే ఈరోజు స్నేహం యొక్క ఆత్మీక సంభాషణ యొక్క ఫిర్యాదులు మరియు సమానంగా అయ్యే ఉమంగ ఉత్సాహాలు మూడు ప్రకారాల ఆత్మీక సంభాషణ బాబా దగ్గరికి చేరుకుంది. నలువైపులా ఉన్న పిల్లలు స్నేహభరితమైన స్మృతులు, స్నేహంతో నిండిన ప్రేమ బాప్దాదా దగ్గరికి చేరుకున్నాయి. ఉత్తరాలు కూడా చేరుకున్నాయి.
ఆత్మిక సంభాషణ కూడా చేరుకుంది, సందేశాలు కూడా చేరుకున్నాయి. బాప్దాదా పిల్లల స్నేహాన్ని స్వీకరించారు. రిటర్న్లో హృదయపూర్వక ప్రియ స్మృతులు కూడా ఇచ్చారు. హృదయపూర్వక ఆశీర్వాదాలను కూడా ఇచ్చారు. ఒక్కొక్కరి పేరునైతే తీసుకోలేము కదా, చాలా ఉన్నాయి. మూల మూలలో, గ్రామ గ్రామంలో, పట్టణాలలో అన్ని వైపులా ఉన్న పిల్లల బంధనంలో ఉన్నవారిది, విలాపము చేసేవారిది అందరి ప్రియ స్మృతులు చేరుతున్నాయి. ఇప్పుడు బాప్దాదా ఏమని చెప్తారంటే, స్నేహానికి రిటర్న్గా మిమ్మల్ని మీరు టర్న్ చేసుకోండి, అంటే పరివర్తన చేసుకోండి. మీ సంపన్న స్వరూపాన్ని ప్రత్యక్షం చేయండి. సంపన్నత ద్వారా దుఃఖము, అశాంతి సమాప్తమవ్వాలి. ఇప్పుడు మీ సోదరీ సోదరుల ఎక్కువ దుఃఖాన్ని చూడనివ్వకండి. ఈ దుఃఖము అశాంతి నుండి ముక్తిని ఇప్పించండి. ఛాయా భయ చాలా భయభీతులుగా ఉన్నారు. ఏం చేయాలి, ఏమవుతుంది అనే అంధకారంలో భ్రమిస్తూ ఉన్నారు. ఇప్పుడు ఆత్మలకు ప్రకాశం యొక్క మార్గాన్ని చూపించండి. ఉమంగం వస్తుందా? దయ కలుగుతుందా? ఇప్పుడు బేహద్దుని చూడండి, బేహద్దుపై దృష్టి సారించండి. అచ్చా, ఎందుకంటే భారత్వాసీలు మీ అందరినీ చూసి సంతోషిస్తారు. బాప్దాదా విశ్వ కళ్యాణకారి అనే టైటిల్ని చూసి సంతోషిస్తారు. ఇప్పుడు మీరు డబల్ విదేశీలు ఏం ప్లాన్ తయారు చేస్తూ ఉన్నారు? ఆఫ్రికా వారు తీవ్ర పురుషార్థం చేస్తున్నారని బాబా సంతోషించారు. కనుక మీ అందరూ కూడా మీ చుట్టుపక్కల ఉన్న సోదరి సోదరమణులు ఎవరైతే ఉండిపోయారో వారికి సందేశం ఇవ్వాలని ఉమంగ ఉత్సాహాన్ని ఉంచుకోండి. ఫిర్యాదులు ఉండిపోరాదు. వృద్ధి జరుగుతూ ఉంది, మరి ఇంకా జరుగుతుంది. కానీ ఇప్పుడు ఫిర్యాదులను పూర్తి చేయాలి. డబల్ విదేశీల ఒక విశేషతనైతే బాప్దాదా వినిపిస్తూనే ఉంటారు. బోలా అయిన తండ్రిని రాజీ చేసుకునేందుకు సత్యమైన హృదయంపై సాహెబ్ రాజీ అవుతారు. సాధనం ఏదైతే ఉందో అదే డబల్ విదేశీయుల విశేషత. చాలా తెలివిగా తండ్రిని రాజీ చేసుకోవటం వస్తుంది. తండ్రికి సత్యమైన హృదయం ఎందుకు ప్రియమనిపిస్తుంది? ఎందుకంటే తండ్రిని సత్యము అని అంటారు కదా. కాబట్టి బాబాకు సత్యమైన శుద్ధమైన హృదయం చాలా ప్రియమైన వారు. శుద్ధమైన హృదయం, సత్యమైన హృదయం కలవారు. సత్యతయే బ్రాహ్మణ జీవనానికి మహానత. అందుకే డబల్ విదేశీయులను బాప్దాదా సదా గుర్తు చేసుకుంటారు. భిన్న భిన్న దేశాల ఆత్మలకు సందం సందేశం ఇచ్చేందుకు నిమిత్తంగా అయిపోయారు.
ఎన్ని దేశాల వాళ్ళు వస్తూ ఉన్నారో చూడండి. కనుక ఈ అన్ని దేశాల కళ్యాణమైతే జరిగింది కదా. ఇక్కడికైతే నిమిత్తమైన మీరు వచ్చారు, కానీ నలువైపులా ఉన్న డబల్ విదేశీ పిల్లలకు, నిమిత్తమైన పిల్లలకు బాప్దాదా శుభాకాంక్షలు ఇస్తూ ఉన్నారు, అభినందనలు ఇస్తూ ఉన్నారు. ఎగురుతూ ఉండండి, ఇతరులను ఎగిరిస్తూ ఉండండి. ఎగిరే కళ ద్వారా అందరికీ మంచి జరగాల్సే ఉంటుంది. అందరూ రిఫ్రెష్ అవుతూ ఉన్నారా? రిఫ్రెష్ అయ్యారా? రిఫ్రెష్మెంటు సదా అమరంగా ఉంటుందా, లేక మధుబనంలోనే సగం వదిలేసిపోతారా? మీ తోడుగా ఉంటుందా, సదా ఉంటుందా? అమరభవ అనే వరదానం ఉంది కదా. ఏదైతే పరివర్తన చేసుకున్నారో అది సదా కొనసాగుతూ ఉంటుంది, అమరంగా ఉంటుంది. మంచిది. బాప్ దాదా సంతోషంగా ఉన్నారు, మీరు కూడా సంతోషంగా ఉన్నారు. ఇతరులను కూడా సంతోషంని ఇవ్వండి. ఇప్పుడు ఒక్క సెకండులో మనస్సుని ఏకాగ్రం చేయగలరా? అందరూ సెకండులో బిందు రూపంలో స్థితమైపోండి. ఇలాంటి అభ్యాసాన్ని నడుస్తూ తిరుగుతూ చేస్తూ ఉండండి. ఛ నలువైపులా ఉన్న స్నేహి లవ్లీన ఆత్మలకు సదా దయా హృదయులుగా అయ్యి ప్రతి ఆత్మను దుఃఖము అశాంతి నుంచి ముక్తులుగా చేసే శ్రేష్ఠ ఆత్మలకు సదా తమ మనస్సు బుద్ధి సంస్కారాలను కంట్రోలింగ్ శక్తి ద్వారా కంట్రోల్లో ఉంచుకునే మహావీర ఆత్మలకు సదా సంగమయుగ జీవన్ముక్తి స్థితిని అనుభవం చేసే తండ్రి సమాన ఆత్మలకు బాప్దాదా యొక్క పదమారెట్లు ప్రియస్మృతులు మరియు నమస్తే. వరదానము: అందరికీ స్థిరమైన స్థానాన్ని ఇచ్చే రహం దిల్ తండ్రి యొక్క పిల్లలు రహం దిల్ భవ. రహం దిల్ తండ్రి, రహం దిల్ పిల్లలు ఎవరినైనా బికారి రూపంలో చూసినప్పుడు ఈ ఆత్మకు స్థిరమైన స్థానం లభించాలి, వీరికి కూడా కళ్యాణం జరగాలి అని వారికి దయ కలుగుతుంది. వారి సంపర్కంలోకి ఎవరు వచ్చినా వారికి తండ్రి పరిచయాన్ని తప్పకుండా ఇస్తారు. ఎలాగైతే ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు మొదటి వారిని నీరు తాగుతారా అని అడుగుతారో, ఒకవేళ అలాగే వెళ్ళిపోతే అది మంచిది కాదని భావిస్తారో, అలాగే ఎవరు మీ సంబంధ సంపర్కంలోకి వచ్చినా వారికి తండ్రి పరిచయం అనే నీటిని తప్పకుండా అడగండి. అనగా దాతా పిల్లలైన మీరు దాతలుగా అయ్యి ఏదో ఒకటి ఇవ్వాలి. తద్వారా వారికి కూడా స్థిరమైన స్థానం లభిస్తుంది. స్లోగన్: యథార్థమైన వైరాగ్య వృత్తి యొక్క సహజమైన అర్థము ఎంత అతీతమో అంత ప్రియమో. అచ్చా, ఓం శాంతి.
బాబా స్మృతిలోనే లీనమయ్యే, బాబా స్నేహంలోనే మగ్నమయ్యేలే. నా బాబా, నా బాబా, నా బాబానే తాళం చెవితోనే సర్వ ఖజానాలే ప్రాప్తించేలే. బాబా స్మృతిలోనే లీనమయ్యే, బాబా స్నేహంలోనే మగ్నమయ్యేలే. నా బాబా, నా బాబా. మస్తకంలో మెరిసే భాగ్య సితారయే, బాధ్యత కిరీటమే ధరించేలే. చేయించేది బాబా, చేసేది ఆత్మయే. నిమిత్త భావంతోనే ప్రతి కర్మ చేసే జీవన్ముక్త స్థితిలోనే. హో హో, హో, జీవన్ముక్త స్థితిలోనే అలౌకికానందమే కమల పుష్ప సమానంగా మన జీవితమే. బాబా స్మృతిలోనే లీనమయ్యే, బాబా స్నేహంలోనే మగ్నమయ్యేలే. నా బాబా, నా బాబా. బ్రహ్మ సమానంగా అతీతమే ప్రియమే, నిశ్చింత చక్రవర్తి జీవితం మనదే. మనసు బుద్ధి సంస్కారం మన వశమే అయ్యే, మనసునే జయించి జగతినే జయించే. సహజంగా మనసే ఏకాగ్రమయ్యే, ఎల్లప్పుడూ మనసే నిశ్చలమయ్యే. బాబా స్మృతిలోనే లీనమయ్యే, బాబా స్నేహంలోనే మగ్నమయ్యేలే. నా బాబా, నా బాబా. ఏకాగ్రతతో దృఢతే పొందే దృఢతా శక్తితో సఫలతే సొంతమే. దుఃఖము అశాంతియే సమాప్తమే అయ్యే భ్రమించే ఆత్మలకే ముక్తియే లభించే పరంధామానికే ఆ పరంధామానికే మార్గం చూపించే సర్వాత్మలే బాబా ఛత్రఛాయలోనే బాబా స్మృతిలోనే లీనమయ్యే బాబా స్నేహంలోనే మగ్నమయ్యేలే. నా బాబా, నా బాబా, నా బాబానే తాళం చెవితోనే సర్వ ఖజానాలే ప్రాప్తించేలే. బాబా స్మృతిలోనే లీనమయ్యే బాబా స్నేహంలోనే మగ్నమయ్యేలే. నా బాబా, నా బాబా, నా బాబా, నా బాబా, నా బాబా, నా బాబా.